Thank you చిట్టి తల్లి.
Happy Mother's Day, mummy.
Thank you Pandu, thank you, thank you. Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి మదర్స్ డే సెలబ్రేషన్ ఎలా చేస్తుంటారో మా పిల్లలు. వాళ్ళ చిట్టి చిట్టి చేతులతో చేస్తున్నారండి. ఇది ఫస్ట్ టైం చేయడం. వీళ్ళు కేక్ తెచ్చారు, చీర తీసుకొచ్చారు, నా కోసం తీసుకొచ్చి బాగా చేశారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇప్పటి వరకు ఎవరు ఎప్పుడు నాకు చేయలేదు. ఇప్పుడు కొద్దిగా పెద్ద అయ్యారు కదా, బాగా చేశారు. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తారు. Thank you sweetie Ponni, thank you. చూడండి, ఒకటి పైకి, ఒక పైకి బెలూను, ఒకటి కిందకి బెలూను, బాగా డెకరేట్ చేశారు కదా మా పిల్లలు, సూపర్గా చేశారు. Thank you sweetie Ponni.
Welcome mummy. Happy Mother's Day, mummy. Happy Mother's Day, mummy.
Thank you sweetie Ponni, thank you so much. బాగా డెకరేట్ చేశారు మీ చిన్ని చిన్ని చేతులతో, చాలా బాగుంది. ఒక బెలూన్ కిందకి, ఒక బెలూన్ పైకి, సూపర్గా ఉన్నది. వావ్. చెప్పండి. Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి మా పిల్లలు నా కోసం కేక్ గిఫ్ట్ తెచ్చారు. చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ టైం అండి. చూడండి.
Hi friends, hello. Mummy చూడు, మేము మీకోసం గిఫ్ట్ తెచ్చాం.
Thank you sweetie Ponni, నా కోసం చీర తీసుకొచ్చారు. Thank you, thank you so much తల్లి. Thank you, thank you. చెప్పండి happy mother's day.
Happy Mother's Day, mummy.
Thank you చిట్టి తల్లి, thank you. పైకి ఎత్తుకుని. Thank you, thank you చిట్టి తల్లి.
Happy Mother's Day, mummy.
Thank you చిట్టి తల్లి, thank you, thank you so much.
Puni ఏంటి?
Thank you, thank you చిట్టి తల్లి.
పునీత్, ఇప్పుడు నువ్వు.
Thank you చిట్టి తల్లి.
Happy Mother's Day, mummy.
Thank you Pandu, thank you, thank you. Video.